అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. ఇద్దరు మైనర్ బాలలను చెట్టు కట్టేసి మరీ తీవ్రంగా హింసించిన ఓ ఘటన అనేది సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారింది. అసలు ఇది ఎక్కడ జరిగింది అంటే కర్ణాటకలోని దావణగెరె కలకలం చెప్తుంది. సోషల్ మీడియాలో ఈ వీడియో అయితే చాలా వైరల్గా మారింది. అండ్ ఈ ఘటన మీద పోలీసులు అయితే చాలా దృష్టి సారిస్తున్నారు. నల్లూరు సమీపంలోని అస్తపనహల్లిలో ఈ ఘటన అనేది కొనసాగింది. అసలు ఈ ఘటన జరగడానికి గల కారణాలు ఏంటి అంటే హకీపికి వర్గానికి చెందిన బాలలపై అదే వర్గానికి చెందిన యువకులు దాడి చేశారు. వీళ్ళందరూ కూడా మూలికలు అమ్ముతూ జీవనోపాధి కొనసాగిస్తూ ఉండేవారట. అయితే దొంగతనం చేశారన్న ఆరోపణలతో ఇద్దరు బాలలను కట్టేసి తీవ్రంగా కొడుతున్నారు ఈ వీడియోలో. ఆపై ఎర్ర చీమలను వాళ్ళ మీద వదిలేశారు. ఇక ఒక చీమ కొడితేనే మనకి ఎంత ఇబ్బందిగా ఉంటుంది అనేది మనందరికీ తెలుసు. కానీ అన్ని చీమలు ఒకేసారి వాళ్ళ మీద దాడి చేశాయంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? నొప్పిని తాళలేక వాళ్ళు కేకలు పెడుతుంటే అవి వింటూ కూడా నిందితులు డాన్స్ చేస్తున్నారు. ఇదేం పరాశకం అర్థం కావట్లా. ఆనందంతో విర్రవీగుతూ వారి మీద కర్కశంగా దాడి చేస్తూ పైశాచిక ఆనందం పొందుతున్నారు. ఇక బాలలను తీవ్రంగా హింసించిన ఘటనపై స్థానికులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కర్ణాటక రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ కూడా తీవ్రంగా ఖండించింది. ఇక నిందితుల మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించింది కూడా. ఇక కఠిన చర్యలు అంటే మనకి ఎలా ఉంటుంది అనేది కూడా మీకు అర్థమైపోయే ఉంటుంది. దావణగిరి జిల్లాలోని చన్నగిరి తాలూకాలో దోపిడీకి పాల్పడినట్లుగా అనుమానిస్తూ హకీపికి వర్గానికి చెందిన ఇద్దరు మైనర్ బాలలను చెట్టు కట్టేసి మరీ దాడి చేసిన కేసులో ఇక ఇందులో డాన్స్ చేసిన వాళ్ళని చెప్పుకున్నాం కదా, వీళ్ళందరూ కూడా 8 మందిని అరెస్ట్ చేసినట్టు పోలీసులు అయితే ఆదివారం చెప్పారు. ఇక 8వ నిందితుడి కోసం గాలింపు చర్యలు అయితే ప్రారంభించినట్లు తెలుస్తుంది. ఈయన పరారీలో ఉన్నాడు. 3 రోజుల క్రితం జరిగిన ఈ సంఘటన అనేది శనివారం ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందని చన్నగిరి పోలీస్ ఇన్స్పెక్టర్ ఎం రవీష్ చెప్తున్నారు. అయితే దాడికి సంబంధించిన వీడియో అనేది సోషల్ మీడియాలో చాలా వైరల్ కావడంతో ఈ విషయం అనేది అందరికీ తెలిసింది. ఈ విధంగా కూడా ఉంటారా మనుషులు అనేవాళ్ళు అని. అండ్ బాధితులలో ఒకరి తాత అనే ఆయన, వాళ్ళ తాత ఆయన ఫిర్యాదు చేయడం వల్ల కేసు అనేది నమోదు చేసినట్లుగా చెప్తున్నారు. అండ్ అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా ఆదివారం జేఎంఎఫ్సి కోర్టు ముందు హాజరుపరిచి 14 రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీకి తరలించినట్లుగా రవీష్ చెప్తున్నారు. అండ్ అంటే తప్పు చేసినప్పుడు వాళ్ళని శిక్షించడము అనేది ఈ విధంగా ఉంటుందని ఎక్కడ చూడలేదు. బట్ వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏ విధమైన బాధను అనుభవించారు అనేది కూడా తెలుస్తుంది. మీరు కూడా ఆ వీడియోని ఒకసారి చూసేయండి.